తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to K M R news. నేను ప్రణయ్. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉంది? అసలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతూ ఉంది? అసలు సీనియర్ అన్నటువంటి నేతలకు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు విలువ ఇవ్వట్లేదా, బాధ్యతలు ఇవ్వట్లేదా, లేదా కనీసం వాళ్ళకి ఇచ్చేటువంటి మానవత దృక్పథంతో ఇచ్చేటువంటి రెస్పెక్ట్ అయినా ఇవ్వట్లేదా? అసలు ఏం జరుగుతూ ఉంది? ఎందుకు ఈ టాపిక్ మాట్లాడుతున్నానంటే, నిన్నటికే నిన్న మనం చూసినాం, మన కేఎంఆర్ న్యూస్లోనే ఒక వీడియోని, సునీతారావుకు సంబంధించిన వీడియోని మనం అప్లోడ్ చేసినాం. మహిళలకు సమన్యాయం కల్పించట్లేదు, మహిళలకు ఇవ్వాల్సినటువంటి కనీస పదవులు ఇవ్వట్లేదు, నామినేటెడ్ పదవులు ఇవ్వట్లేదు, కార్పొరేషన్ పదవులు ఇవ్వట్లేదు, ఎలాంటి పదవులు ఇవ్వట్లేదు అంటూ కూడా నిన్న సునీతారావు గాంధీ భవన్లో నిరసన వ్యక్తం చేసింది. రేవంత్ రెడ్డి గారికి లేఖలు పంపించిన, మహేష్ కుమార్ గౌడ్ గారికి లేఖలు పంపించినా అయినా కూడా మమ్మల్ని పట్టించుకోలేదు అని చెప్పేసి సునీతారావు గారి మాటల మాటలు మనం విన్నాం. బట్ ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీగా ఉన్నారు ఒక సీనియర్ నేత జీవన్ రెడ్డి గారికి సంబంధించి ఒక చిన్న వీడియోని ఫస్ట్ మనం మీకు చూపిస్తాను.
జగిత్యాలకు ఒక స్టార్ పాయింట్ పెట్టండి. Thank you sir, thank you. ఇంకా మనం ఏం లేదు కదా బాబు, ఇక thank you. మేము ఈ పని మేము ఈ పని మీరు మా మా పని అయిపోయింది, మా పార్టీ అయిపోయింది. ఇక రాజ్యం వేయలుండి మీరు. ఇక.
సో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఒక పని ఏదో జీవన్ రెడ్డి గారు చెప్పారు. జీవన్ రెడ్డి గారికి సంబంధించి జీవన్ రెడ్డి గారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని కలవడం జరిగింది. వినతి పత్రాన్ని అందజేసిన తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు జీవన్ రెడ్డి గారిని హగ్ చేసుకునేందుకు వెళ్ళాడు. కానీ జీవన్ రెడ్డి గారు ఆయనను కొంత దూరంగా అని నమస్కరించి, ఇంకా మా పని అయిపోయింది, మీరు రాజ్యం వేలండి అని చెప్పేసి అన్నాడు. అంటే ఏంది, దీన్ని ఏం అర్థం చేసుకోవాలి మనం? అసలు ఏం జరుగుతూ ఉంది కాంగ్రెస్లో? నిజంగా కూడా కాంగ్రెస్ సీనియర్ నేతలకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదా? కాంగ్రెస్ సీనియర్ నేతలు పట్టించుకోవట్లేదా? ఒక మంత్రి జీవన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆయనను హక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఆయన ఎందుకు కొంత దూరం నెట్టి దండం పెడతా ఉన్నాడు? అనేక సందర్భాలలో కూడా ముఖ్యమంత్రికి సంబంధించిన సభల్లో కూడా జీవన్ రెడ్డి కొంత అసంతృప్తిగానే కనబడతా ఉన్నాడు మొదటి నుంచి కూడా. మరి అసంతృప్తికి కారణాలు ఏంటి? ఈ అసంతృప్తులన్నింటినీ ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? పార్టీలో ఉన్నటువంటి నాయకులు కాపాడుకుంటేనే మరొక నాలుగు తరాల పాటు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది.
ఎవరు లేనిది కాంగ్రెస్ ఎజెండాగా ముందుకు రాలేదు. ఏ నాయకులు లేకుండా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరలేదు. అట్లాంటిది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులను, నాయకురాలను ఎందుకు కాంగ్రెస్ పార్టీ దూరం పెడతా ఉంది? నిజంగా కాంగ్రెస్ పార్టీ రెండు పడవలపై ప్రయాణం చేస్తూ ఉందా? రెండు పడవలపై ప్రయాణం చేస్తూ ఏ దారి ఆ దారిలో వెళ్ళిపోతా ఉందా? అసలు ఏం జరుగుతూ ఉంది? నిజంగా కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్స్లో, అయోమయ సిచ్యువేషన్స్లో కనబడతా ఉంది. ఒకవైపు రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి పలువురు నేతలు మాట్లాడాలంటే నేను కొంత బిజీగా ఉన్నాను, ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లలో ప్రపంచ అందగత్తెలంతా కూడా తెలంగాణలో తిరుగుతూ ఉన్నారు, వాళ్ళని నేను కాపాడుకోవాలి, వాళ్ళకు నేను తెలంగాణ డెవలప్మెంట్స్, తెలంగాణలో జరిగిన అభివృద్ధిని చూపించాలి, ఇది తెలంగాణ అంటే చూపించాలి, నేను ఆ బిజీలో ఉన్నా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నానని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి సీనియర్ నాయకులు కాపాడుకుంటేనే ఈరోజు నాలుగు తరాలైనా పార్టీ బాగుపడుతుంది, నాలుగు తరాలైనా మళ్ళీ అధికారంలోకి వస్తుంది, నాలుగు రోజులు పార్టీ అధికారంలో నిలబడేతో పాటు పార్టీ అందుబాటులో ఉంటుంది. అట్లాంటిది ఈరోజు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులను కాంగ్రెస్ పార్టీ పట్టించుకోకపోవడం వల్ల అనేక అనర్థాలకు దారితీస్తూ ఉంది. నిన్నటికి నిన్న సునీతారావుకి సంబంధించినటువంటి ఎపిసోడ్ చూస్తే నిజంగా కాంగ్రెస్ నాయకులు మహిళల్ని పట్టించుకోవట్లేదా? మహిళా కాంగ్రెస్ నేతలను పట్టించుకుంటలేదా? నిజంగానే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కనీసం రెస్పెక్ట్ ఇస్తలేరు. మనకేంటది నామినేటెడ్ పోస్టులు కానీ, లేవనుకుంటే మహిళలకు సంబంధించినటువంటి ఏదైనా మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, ప్రాంతీయంగా ఉన్నటువంటి ఏదో అధ్యక్ష పదవులు కావచ్చు, లేదంటే అట్లీస్ట్ డివిజన్ అధ్యక్షులను ఇవ్వట్లేదు అని చెప్పేసి నా అక్కలు, నా చెల్లెలు, నా తో తిరిగినటువంటి వాళ్ళంతా కూడా దాదాపు మూడు నాలుగు వందల ధర్నాలు, రాస్తారోకాలు, రోడ్డు షోలు, అనేక కట్టలేను ముట్టడీలు చేసినాం,
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
వాళ్ళని పట్టించుకోవట్లేదు. కండువాలు వేసుకొని పార్టీ కష్టతరంలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీ కోసం పనిచేసిన మమ్మల్ని పట్టించుకోవట్లేదంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా వింగ్ ఏదైతే ఉందో ఆ మహిళా వింగ్కి సంబంధించినటువంటి అధ్యక్షురాలైనటువంటి సునీతారావు గారు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు. ఈరోజు పార్టీకి సంబంధించి ఒక సీనియర్ నాయకుడు, అనేక రాజకీయ అనుభవం ఉన్నది, ఎమ్మెల్యేగా చేసిండు, వైఎస్ఆర్ నుంచి మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ కండవను తన గుండెలపై వేసుకొని ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎవరయ్యా కాంగ్రెస్ పార్టీ నేత అంటే జీవన్ రెడ్డి అని చెప్పేటువంటి పేరున్నటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి కూడా ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి మంత్రిని కూడా పక్కనకి నెట్టాడు అని అంటే కారణం ఏంటి? నిజంగా రేవంత్ రెడ్డి గారు మీరు నిజంగా కూడా ఒకవేళ కేఎంఆర్ న్యూస్ చూసినట్టు కానీ లేదంటే మీ దృష్టికి కానీ ఎవరైనా పంపిస్తే మీరు మాత్రం ఖచ్చితంగా ఒకటే విషయాన్ని అర్థం చేసుకోండి, ఒక విషయాన్ని పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి. మీ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులంతా కూడా అసంతృప్తితో ఉన్నారు.
సీనియర్లంతా కూడా గతంలో మీ పార్టీ కండువా మోసినటువంటి చాలా మంది నాయకులు ఈ రోజు అసంతృప్తితో ఉన్నారు. పార్టీ కూలిపోయేటువంటి ఛాన్సెస్ ఎక్కువ శాతం కనబడతా ఉన్నాయి. ఎందుకనంటే ఈరోజు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీని మోసినటువంటి నాయకులు మీకు దూరం అయితే ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు, రేపు అధికారం పోతుంది. ఆ అధికారం పోయే రోజుకు సీనియర్లు లేకపోతే, సీనియర్ల ఆలోచన లేకపోతే, వాళ్ళ విధి విధానం లేకపోతే, వాళ్ళ మ్యానిపులేషన్స్ క్యాలిక్యులేషన్స్ ఏవీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ మళ్ళా పోతుంది, ఊరికోసం నిలబడుతుంది, మళ్ళా ఊళ్ళోకి రావాలన్నా కూడా రాదు. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కనుక పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తి నేతల్ని పిలవండి, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయండి, నిజంగా ఏం జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మాత్రమే పార్టీ మరింత ముందుకు పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా కూడా మరి సీనియర్ నాయకుల మధ్య ఈరోజు కరెక్ట్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీలో ఏం జరుగుతూ ఉంది, రెండు పడవల పైన ప్రయాణం చేస్తూ ఉందా కాంగ్రెస్ అనేది జనాలకు అర్థం కాక అదే పార్టీలో ఉన్నటువంటి చాలా మంది నాయకులు కూడా అర్థం కాని సిచ్యువేషన్స్ లో ఉన్నాయి. సో ఖచ్చితంగా కూడా మరి దీన్ని అర్థమయ్యే కొంత అర్థవంతంగా అర్థమయ్యే విధంగా మీ కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకొని ఉన్నటువంటి సీనియర్ నాయకులను కొంత కాపాడుకునే ప్రయత్నం చేస్తే మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తున్నాను KMR news.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.